ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణపతయే నమః. వక్రతుండం మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ముందుగా హిందూ బంధువులందరికీ వినాయక చవితి పండగ శుభాకాంక్షలు. నేడు భాద్రపద శుక్ల చవితి వినాయక పండుగను ఆచరిస్తారు. హిందూ పండగలనే ఈ యొక్క విఘ్నాలు కలగకుండా ఉండాలని, విద్యార్థులందరూ కూడా తన విద్యలో ఉన్నత భవిష్యత్తు చేకూరాలని, విద్య, ఉద్యోగము, ఆరోగ్యం అన్నీ కూడా ఉండాలి అని చెప్పి అనాది కాలం నుంచి కూడా ఈ యొక్క గణపతిని ఆరాధన చేస్తారు. ఈ గణపతి నవరాత్రోత్సవాలు భాద్రపద శుక్ల చవితి నాడు ప్రారంభమై 9 రోజులు మరియు 11 రోజులు ఇట్టి నవరాత్రోత్సవాలను నిర్వహిస్తారు. అయితే ఈ యొక్క దేశము మరియు రాష్ట్రము, షాద్నగర్ పట్టణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాల చేతను, అష్టైశ్వర్యాల చేతను, భోగభాగ్యాల చేతను అందరూ కూడా ఆ గణనాథుని ఆశీర్వచనం చేత అన్ని విఘ్నాలు తొలగి సుఖ సంతోషంగా ఉండాలని ఆ ప్రమద గణాధిపతిని ప్రార్థిద్దాం. మరి ఒకసారి షాద్నగర్ పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు.